మహాకుంభమేళాలో పుణ్యస్నానాలు చేయడానికి వెళ్లి పూసలు అమ్ముకోవడానికి వచ్చిన మొనాలిసాని ఒక్కసారిగా ఫేమస్ చేసేశారు. దీంతో కుంభమేళాకు వెళ్లిన వారి పాపాలు పోయాయో లేదో తెలియదు గానీ monalisa లైఫ్ మాత్రం దెబ్బకు సెట్ అయిపోయింది. ఎంతలా అంటే పూరి గుడిసె నుంచి ఏకంగా బాలీవుడ్ సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్ గా ఆఫర్లు అందుకునే స్థాయికి వెళ్లిపోయింది. దీంతో ప్రస్తుతం monalisa సెలబ్రిటీ అయిపోయింది. అయితే మొనాలిసాకి కేరళకు చెందిన ప్రముఖ బిజినెస్ మ్యాన్ బాబీ చెమ్మనూర్ ఖరీదైన డైమండ్ నెక్లెస్ గిఫ్ట్ ఇచ్చాడు. ఈ డైమండ్ నెక్లెస్ విలువ దాదాపుగా పదిహేను లక్షల పైగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే బాబీ చెమ్మనూర్ మొనాలిసాకు స్వయంగా ఇచ్చిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బాబీ చెమ్మనూరుకి కేరళలో గోల్డ్ షాప్స్ ఉన్నాయి. దీంతో త్వరలోనే మొనాలిసాని తన షాప్స్ కు ప్రమోట్ చేసుకునేందుకు బ్రాండ్ అంబాసిడర్ గా నియమించున్నట్లు పలు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ విషయం ఇలా ఉండగా బాబీ చెమ్మనూర్ ఇటీవలే ప్రముఖ హీరోయిన్ హనీ రోజును వేధించిన కేసులో అరెస్టై జైలు నుంచి బెయిల్ పై రిలీజ్ అయ్యాడు. అయితే బాబీ చెమ్మనూర్ తనపై పలుమార్లు అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశాడని, అలాగే అనవసరంగా అసత్య ప్రచారాలు చేశాడని పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో కొచ్చిన్ పోలీసులు బాబీ చెమ్మనూర్ తన ఫామ్ హౌస్ లో ఉండగా అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. దీంతో బాబీ బెయిల్ కు దరఖాస్తు చేసినప్పటికీ పద్నాలుగు రోజుల రిమాండ్ ముగిసేంత వరకు బెయిల్ మంజూరు చేయమని కోర్టు స్పష్టం చేసింది. దీంతో మరోసారి తన వ్యాపారాలు, ఆరోగ్యం దృష్టిలో ఉంచుకుని బెయిల్ ఇవ్వాలని కోరగా కోర్టు కనికరించి షరతులతో కూడిన బెయిల్ ఇటీవలే మంజూరు చేసింది. స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచిన అమ్మాయి మొనాలిసా భోస్లేకు బాలీవుడ్ ఆఫర్ వచ్చింది. డైరెక్టర్ సనోజ్ మిశ్రా తన సినిమాలో మొనాలిసాని తీసుకున్నారు. ఆమె రూపం, అమాయకత్వానికి తాను ఫిదా అయ్యానని సనోజ్ మిశ్రా తెలిపారు. ఆమెకు తన మూవీలో ఛాన్స్ ఇవ్వాలనుకున్నట్టు తెలిపాడు.